నక్కపల్లి మండలంలో ఇప్పుడు పెదబోదిగాలం, పెద్దొడ్డుగొల్లు గ్రామాల మధ్య ఉన్నటువంటి పోలవరం ఎడమ కాలువ దగ్గర ఉన్నాం. ఈ పోలవరం ఎడమ కాలువ మీద పెదదొడ్డిగల్లు నుంచి సీతంపాలెం, అలాగే మిగతా గ్రామాల నుంచి ఇక్కడ పెదబోదుగాలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలకి చదువుకోవడానికి ప్రతిరోజు విద్యార్థులు వస్తూ ఉంటారు. విద్యార్థులు వర్షాకాలంలో ఆ పెద్దొడ్డిగల్లు, సీతంపాలెం నుంచి ఇక్కడికి రావటానికి ఈ పోలవరం ఎడం కాలువ మీద ఉన్నటువంటి రోడ్డు వేయకపోవడం వల్ల విద్యార్థులు వర్షాకాలంలో ఈ బురదలో చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరైనా కాలు జారి పడితే పోలవరం ఎడమ కాలువలో మరి పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే చాలా లోతైనటువంటి కాలువ. అదేవిధంగా నక్కపల్లి వెళ్ళాలంటే వీరందరూ కూడా ఈ మార్గం ద్వారానే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ మార్గంలో అనేక ఆటోలు తిరుగుతూ ఉంటాయి. ఆటోలు కూడా వెళ్ళలేని పరిస్థితి, కనీసం టూ వీలర్స్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ సమస్యని అనేక పర్యాయాలు పోలవరం ఎడమ కాలువ నిర్మిస్తున్నటువంటి కాంట్రాక్టర్కి, అలాగే సంబంధిత అధికారులకి, నక్కపల్లి మండల పరిషత్తు అభివృద్ధి అధికారికి అధికారులకి అందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఎవరూ పట్టించుకోనటువంటి కారణంగా ప్రతి సంవత్సరం కూడా ఈ సమస్య అలాగా రిపీట్ అవుతూనే ఉంది. మరి ఇప్పటికైనా సరే అధికారులు స్పందించాలి. మరి చిన్నపిల్లలు ప్రతిరోజు పెద్ద బోధిగాలం పాఠశాలకి రావాలంటే ఈ దారి తప్ప, ఈ మార్గం తప్ప వేరే మార్గం లేదు. దాని కారణంగా వాళ్ళు తల్లిదండ్రులు, పిల్లలు కూడా చాలా భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. వర్షాకాలం వచ్చిందంటే చాలు ప్రతి సంవత్సరం ఈ రకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు స్పందించి రోడ్డు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదేదో తాత్కాలికంగా చిన్న చిన్న మరమ్మతులు చేపడుతూ ఉన్నారు. ఏదో క్రషర్ బుగ్గు తెచ్చి వేయడం, లేకపోతే ఏదో మెటల్ వేయడం, ఈ రకంగా. ఆ రకంగా కాకుండా శాశ్వత పరిష్కారం ప్రభుత్వం ఆలోచించి ఇది సమస్యని రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. మరి ఆడపిల్లలు సిక్స్త్ క్లాస్ నుంచి, అంటే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా పెదబోధగాలమే రావాలి. పెదదొడ్డిగల్లు నుంచి, సీతంపాలెం నుంచి, అక్కడ నుంచి సుమారుగా ఒక యాభై అరవై మంది పిల్లలు ప్రతిరోజు స్కూల్కి వచ్చి ఉదయం వచ్చి సాయంత్రం వెళ్తూ ఉన్నారు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పాపం వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బితుకు బితుకుమంటూ మరి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించి ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.